ఈజీగా వంట చేసుకోవాలంటే ఇవన్నీ తప్పనిసరిగా ఉండాల్సిందే. ఖచ్చితంగా ఫుల్ వీడియో అయితే చూడండి, ఓకేనా? హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Varanasi Vantillu. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను బాగున్నాను. మనమందరం హెల్తీగా, హ్యాపీగా, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఈరోజు మన ఇంట్లో రెండు రకాల కారాలు, రెండు రకాల పొడులు చేసుకుందామండి. వంట సులువుగా అయిపో అయిపోయే విధంగా ఇలా చేసి పెట్టుకున్నారే అనుకోండి, చాలా సులువుగా అయిపోతుంది వంట అనేది. నేనైతే అలాగే చేసి పెట్టుకుంటాను. ఎవ్రీ మంత్ చేసుకుంటూ ఉంటాను. ఇలా కొన్ని కారాలు పొడులు చేసుకుని పెట్టుకుంటాను అనమాట. వన్ మంత్ కొంచెం పైన కూడా ఉంచుకుంటాను. నేను చెప్పేవన్నీ కూడా నేను చేసి అది నేను చూసి బాగుంది అంటేనే మీ వరకు వస్తుంది. అది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఒకవేళ ఏదైనా బాగాలేదనుకోండి, బాగాలేదని ఖచ్చితంగా చెప్తాను నేను. అంటే నేను చేసినవి ప్రతిదీ కూడా అమ్మ వాళ్ళ దగ్గర నుంచి నేర్చుకున్నవే కదా, కాబట్టి నైంటీ నైన్ పర్సెంట్ కరెక్ట్గానే వస్తాయండి. చాలా వరకు నేను చెప్పడం కాదు కానీ నైంటీ నైన్ పర్సెంట్ చాలా కరెక్ట్గానే వస్తాయి అన్నీ కూడాను. ఏదో ఒక్క పర్సెంట్ అనేది అటు ఇటు రావచ్చు. అది కూడా నేను ఇంతవరకు ఫెయిల్ అయింది ఏది లేదు, నేను అన్ని కరెక్ట్గానే వస్తున్నాయి బాగానే. అందుకని ఫెయిల్ అయింది ఏది చెప్పలేకపోతున్నాను. ఈసారి ప్రత్యేకించి చేసి అది మీకు చూపించాలి నేను. అయితే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క విధంగా చేస్తారండి ఏదైనా కూడా. ఇప్పుడు వంట వంట అయినా సరే రకరకాలుగా చేస్తారు, ఒక్కొక్క ప్రాంతాల్లో ఒక్కొక్క రకంగా చేస్తారు. అలాగే నా విధానంలో మీకు చూపిస్తాను నేను. నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేయండి. ఎందుకంటే ఇలా వంట అనేది ఏదైనా చేసుకునేది ఇలాగే చేయాలి అనేది ఏమి ఉండదండి. రకరకాల పద్ధతుల్లో రకరకాలుగా చేసుకుంటారు. అలాగే కొత్త విధానం కూడా ట్రై చేస్తూ ఉంటారు. ఆ నేను చేసి చూస్తేనే మీకు ఏదైనా చేస్తాను నేను ఖచ్చితంగా. అంటే ఏదో చేసేసాను వాళ్ళకి ఏదో చేసేద్దాము, ఆ మనం తిన్నా తినకపోయినా పర్వాలేదు అనే ధోరణి అయితే అస్సలు ఉండదు. రూపాయి విలువ నాకు తెలుసు. ఎందుకంటే మనం కష్టపడేది దీనికోసమే కదా, భోజనం కోసమే. అదైతే వేస్ట్ చేసుకోలేం కదా. నేనైతే అస్సలు వేస్ట్ చేయను. ఏది వేస్ట్ చేయడం అనేది నాకు అస్సలు ఇష్టం ఉండదు. అందుకని ఒళ్ళు జాగ్రత్తగా దగ్గరలో పెట్టుకునే చేస్తారు ప్రతిదీని, ఓకేనా? ఇప్పుడు నా విధానం మీకు చూపిస్తాను. నచ్చినట్లయితే మీరు కూడా చేసుకోండి. వంటలు అయితే చాలా సులభంగా అయిపోతాయండి. ఇలాంటి పొడులు చేసి పెట్టుకుంటే చాలా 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 ఈజీగా అయిపోతాయి. నేనైతే అలాగే చేసుకుంటాను. మరి మీరందరూ ఎలా చేస్తారో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా మనం చేసుకునేవి చేసేసుకుందాము, వచ్చేసేయండి.
ముందుగా మనం ఏ పొడులు కారాలు చేసుకున్నా కూడా ఈ ఎండుమిరపకాయలు, ఈ పప్పు దినుసులు ఒక్కసారి ఎండ దెబ్బ తగిలితే బాగుంటుందండి. కొన్ని కొన్ని పచ్చివి చేసుకుంటాము, కొన్ని కొన్ని వేపు కూడా చేసుకుంటాము. అయినా కూడా ఎండలో పెట్టుకుంటే బాగుంటుందని నేను ఎండలో పెట్టుకున్నాను. మిరపకాయ చూసారా ఎంత మెత్తగా ఉందో చూడండి. ఎండిపోయిన తర్వాత పట్మని విరుగుతుందనమాట. ఇలా ఉంటే బాగుంటుంది. మనం చేత్తో ఇలా నలిపేస్తే కూడా నలిగిపోతుంది, అట్లా ఉంటుందన్నమాట. అయితే ఎండిపోయిన తర్వాత మీకు అన్ని మెజరింగ్ స్కేల్ తోటి చూపిస్తాను అన్నీ కూడా నేను ఎంత వేసుకుంటున్నాను. ముందుగా జీలకర్ర కారానికి మిరపకాయలు తీసుకుందామండి.
ఇదిగో చూడండి, ఒకటి రెండు పాయింట్లు అటు ఇటు అయినా కూడా హండ్రెడ్ గ్రామ్స్ ఇది కదులుతూ ఉంటుందన్నమాట. అందుకని ఒక హండ్రెడ్ గ్రామ్స్ ఎండుమిరపకాయలు అనుకోండి, హండ్రెడ్ గ్రామ్స్ ఎండుమిరపకాయలు మనం తూచుకుని పక్కన పెట్టుకుందాము. అలాగే జీలకర్ర కూడా కావాలి. ఆ జీలకర్ర ఇది టేబుల్ స్పూన్ అండి. ఈ టేబుల్ స్పూన్ తోటి రెండు టేబుల్ స్పూన్ల జీలకర్ర. ఆ రెండు టేబుల్ స్పూన్లోనూ ఎంత వచ్చిందంటే ఒక ఫిఫ్టీన్ గ్రామ్స్ జీలకర్ర. మీకు గ్రామ్స్లో కూడా చెప్తున్నాను, ఈ మెజరింగ్ కప్తో కూడా చెప్తున్నాను. అలాగే ఉప్పు, ఉప్పు అనేది మనం ఎండలో పెట్టేసుకోవాలండి. రాళ్ళు ఉప్పే తీసుకోవాలి. ఆ రాళ్ళ ఉప్పుని ఎండలో పెట్టేసుకోవాలి బాగాను. నీరులా ఉంటుంది కదా, ఆ నీరు అంతా పోయేటట్టుగా ఎండలో పెట్టుకుని తెచ్చుకున్న ఉప్పు అనమాట. అయితే ఉప్పు కొద్దిగా అనమాట, ఒక టీ స్పూను, ఒక టీ స్పూను పసుపు, ఇవన్నీ కూడా వేసుకుని మిక్సీలో వేసేసుకోండి. బాగా ఎండిపోయి ఉందేమో, చక్కగా వెంటనే కూడా మిక్సీ అయిపోయింది, చక్కగా మెత్తగా అయిపోయింది, పౌడర్ అయిపోయింది చూసారా. ఇదంతా ఒక ప్లేట్లో తీసేసుకున్నాను. దీంతో వేపుళ్ళు ఎంత బాగుంటాయండి, చాలా చాలా బాగుంటాయి. ఇలా చేసి పెట్టుకుంటే వంట టప్ మని వంట చేసేసుకోవచ్చు. రుచికరమైన వంట రెడీ అయిపోతుంది అనమాట. అదే అందులో జీలకర్ర వాసన బాగుంటుంది కదా. ఇందులో వెల్లుల్లిపాయలు వేసుకునే వాళ్ళు వెల్లుల్లిపాయలు వేసుకోండి, నేనైతే వేయలేదు. కొద్ది కొద్దిగా తీసుకుని విడిగా తీసుకుని కూడా వేసుకుంటే వేసుకోవచ్చు. ఇప్పుడు మనం charupodi చూద్దామండి. చారుపొడికి మనం మెజరింగ్ కప్పులతోటి ఒక పావు కప్పుతోటి పావు కప్పుడు వేసాను అనమాట. ఒక సిక్స్టీ గ్రామ్స్ కందిపప్పు. అలాగే ధనియాలు తీసుకోవాలి. ధనియాలు ఇది పావు కప్పుతో రెండు సార్లు తీసుకున్నాను కాబట్టి హాఫ్ కప్పు ధనియాలు, నలభై గ్రాములు ధనియాలు అనమాట. అలాగే మిరియాలు ఒక టేబుల్ స్పూను, అది సెవెన్ గ్రామ్స్ వచ్చింది. మిరియాలు అనేది చూసారా, అటు ఇటు ఒక గ్రాము అటు ఇటులో ఉంటుంది, ఏం పర్వాలేదు. సెవెన్ గ్రామ్స్ ధనియా మిరియాలు తీసుకున్నాము. అలాగే ఇప్పుడు మనం జీలకర్ర తీసుకోవాలి. జీలకర్ర టెన్ గ్రామ్స్ వచ్చిందండి, ఒక టేబుల్ స్పూన్ అనమాట. టీ స్పూన్కి టేబుల్ స్పూన్కి తేడా ఉంటుందండి. ఇది నేను టేబుల్ స్పూను చెప్తున్నాను. ఇదిగోండి, ఒక రెండు ఎండుమిరపకాయలు వేసుకున్నాను కారానికి. అలాగే ఉప్పు వేసుకోవాలి కాబట్టి రాళ్ళు ఉప్పు ఒక టీ స్పూన్ వేసుకున్నానండి. అలాగే ఇంగువ హాఫ్ టీ స్పూన్ వేసుకున్నాను. అలాగే కరివేపాకు నేను ఎండబెట్టుకుని పెట్టుకుంటాను కరివేపాకు. ఆ ఎండిన కరివేపాకుని కొద్దిగా వేసుకున్నాను. పచ్చిది ఉంటే కనుక డ్రై రోస్ట్ చేసుకుని వేసుకోండి. అలాగే ఇవన్నీ కూడా మిక్సీలో వేసేసుకుని పౌడర్లా చేసేసుకోవాలి. ఇవన్నీ కూడా చారు పొడికి, తర్వాత మన జీలకర్ర కారానికి వేపకూడదు, పచ్చివే మిక్సీలో వేసుకుని ఇలా పెట్టేసుకోవాలన్నమాట. అంతే చూడండి, చక్కగా మన పొడి అయిపోయింది. చూసారా, చారు పొడి గుమగుమలాడే చారు పొడి రెడీ అయిపోయింది. ఎంత మంచి వాసన ఇస్తుందో.
ఇంగు చెప్పానా, హాఫ్ టీ స్పూన్ ఇంగు కూడా వేసుకోవాలండి. ఒకవేళ చెప్పకపోతే మధ్యలో చెప్తున్నాను. ఇవంతా డబ్బాలో వేసేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనం సాంబార్ పొడి చేసుకుందామండి. సాంబార్ పొడి కోసం అని చెప్పి అన్నీ కూడా మెజరింగ్ కప్పులతో ఉన్న వాటితోటి పావు కప్పు ఉంటుంది కదా, ఆ పావు కప్పుతోటి చూపిస్తున్నాను మీకు నేను. పావు కప్పుతో ఒక పావు కప్పు శనగపప్పు వేసుకోవాలి. డ్రై రోస్ట్ చేసుకోవాలన్నమాట. ఇలాగే చక్కగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా వేయించుకోండి, మాడిపోకుండా వేయించుకోవాలన్నమాట. ఒక పావు కప్పు కందిపప్పు అది వేయించుకుని పక్కన పెట్టుకుంటున్నాను చూడండి. ఒక పావు కప్పు పెసరపప్పు, శనగపప్పు పావు కప్పు, కందిపప్పు పావు కప్పు, పెసరపప్పు ఒక పావు కప్పు, అలాగే ఒక టేబుల్ స్పూను మినపప్పు, ఒక టేబుల్ స్పూను మిరియాలు, ఇవన్నీ వేసుకుని చక్కగా దోరగా వేయించుకోవాలన్నమాట. వేయించుకుని ఈ ప్లేట్లో వేసేసుకోండి వేగినవన్నీ కూడా. అలాగే ఇప్పుడు మనం ధనియాలు తీసుకోవాలి కదా, ధనియాలు ఈ పావు కప్పుతోటి మూడు కప్పులు తీసుకున్నానండి, అంటే ముప్పావు కప్పు అనమాట. ముప్పావు కప్పు ధనియాలు తీసుకోవాలి. ధనియాలు కూడా చక్కగా దోరగా వేయించుకోవాలి. మూకుడు వేడివేడిగా ఉందేమో తొందరగానే వేగిపోతుంది, కలుపుతూ ఉండండి. అయితే ఇప్పుడు మనం జీలకర్ర కూడా వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్తో చూపిస్తున్నాను. ఒక టేబుల్ టేబుల్ స్పూను జీలకర్ర వేసుకున్నాను. జీలకర్ర కూడా కొంచెం వేగిపోయింది. అయితే మనకి ఎండిపోయిన కరివేపాకు ఉంది కదా, నేను ఎండబెట్టుకుంటా ఎండబెట్టుకోవాలండి. నీడ నీడబట్టునే ఆరిపోతే అది కడిగేసుకుని నీడలో పెట్టుకుంటాను. అది బాగా ఇలాగా ఎండినట్టు అయిపోతుంది అనమాట. ఆ కరివేపాకు వేసుకున్నాను. ఒక గుప్పడు వేసుకోండి. అదే మీకు ఎంత చూసుకు కావాలో అంత చూసుకుని వేసుకోండి. అవన్నీ వేగిన తర్వాత పక్కకు తీసేసుకోవాలన్నమాట. ఇప్పుడు అసలు సిసలైంది మన సాంబార్ సూపర్ tasty గా ఉండాలంటే కనుక ఏ దాల్చిన చెక్క వేసుకోవాలి ఖచ్చితంగా. ఒక చిన్న ముక్క చూసారా, ఆ చిన్న ముక్క దాల్చిన చెక్క వేసుకుంటే సూపర్ tasty గా ఉంటుందన్నమాట. సాంబార్ అద్దరిపోతుంది. ఇలా ఒక్కసారి వేపేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ వేసుకోండి. మనం ఎందుకంటే ఇంగువ వేసుకోవాలి కదా, అందుకని ముద్ద ఇంగువ ఒక ఒక చిటికెడుతో ఇట్లా పట్టుకుని ముద్ద ఇంగువ తీసుకుని వేసుకోండి. అది వేయించేసుకోవాలన్నమాట. ఆయిల్లో నూనెలో పొంగించుకుని తీసుకుని పక్కన పెట్టుకోవాలి. లేదు ముద్ద ఇంగువ లేదనుకోండి, పొడి ఇంగువ ఉంటే కనుక ఒక చిన్న టీ స్పూన్ ఉంటుంది కదా, ఆ చిన్న టీ స్పూన్ తోటి వేసేసుకోండి. అయితే దీని దీనికి మిరపకాయలు కూడా తీసుకున్నాం మనం. మిరపకాయలు నేను ఒక ట్వంటీ గ్రామ్స్ మిరపకాయలు అనమాట. సాంబారు పొడి చేయాలంటే కనుక ఒక ఇరవై గ్రాముల మిరపకాయలు తీసుకోవాలి. ఆ ఇరవై గ్రాముల మిరపకాయలని ఇలా పొడి చేసేసుకున్నాను. మొత్తం చేతితోటే పౌడర్లా చేసేసుకుని, కొద్దిగా ఆయిల్ ఉంది కదా, మనం ఇంగువ వేయించుకున్న ఆయిల్ ఉంటుంది, ఆ ఆయిల్తో వేయించుకుంటే బాగుంటుంది అనమాట. కొంచెం పొడి మెరుస్తున్నట్టుగా ఉంటుంది. అది తీసేసిన తర్వాత ఇప్పుడు మనం చింతపండు కూడా తీసుకోవాలి. చింతపండు ఫార్టీ గ్రామ్స్ చింతపండు అండి.
ఇదిగోండి, నలభై గ్రాముల చింతపండు ఇలా వేసేసుకుని ఒకసారి బాగా వేయించేసుకోవాలి. చక్కగా వేగేంత వరకు వే వేయించేసుకోండి. వేయించేసుకుని అది వేరే బౌల్లోకి తీసుకున్నాను అనమాట. వేరే దాంట్లో తీసుకున్నాను. మిరపకాయలు అది కూడా వేరే దాంట్లో తీసుకున్నాను. ఇప్పుడు మనం మెంతులు ఆవాలు ఒక టీ స్పూను మెంతులు తీసుకోవాలి, హాఫ్ టీ స్పూను ఆవాలు. చూసారా, మీకు మెజరింగ్ స్పూన్స్ కూడా చూపిస్తున్నాను నేను. దాంతో తీసుకుని ఇలాగా డ్రై రోస్ట్ చేసేసుకోండి. ఆవాలు అయితే చిటపట్లాడితే డ్యాన్స్ చేస్తూ ఉంటాయి. అయితే స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఇది కూడా పక్కకు తీసేసుకుందాము. ఇలా పక్కకు తీసేసుకోండి. ఇదిగోండి, ఇవన్నీ వేయించినవన్నీ మీకు చూపిస్తున్నాను మళ్ళీ. ఇది దాల్చిన చెక్క, అదే శనగపప్పు, కందిపప్పు, పెసరపప్పు, అలాగే ధనియాలు, మెంతులు, ఆవాలు, మిరియాలును మినపప్పు అడుగుకి వెళ్ళిపోయినాయి. అవన్నీ ప్లేట్లో వేసేసుకుందాము. ఈ మిరపకాయలు, చింతపండు ఇవి వేసుకున్నాము. ఇప్పుడు బెల్లం కూడా వేసేసుకుందామండి. ఇది ఒక్క పొడి ఉంటే చాలు, పావు కప్పు బెల్లం అనమాట. ఈ ఒక్క పొడి ఉంటే మనం అసలు ప్రత్యేకించి పప్పు ఉడకబెట్టుకోకర్లేదు, చింతపండు కూడా వేసుకోకర్లేదు. మనకి కరెక్ట్గా సాంబార్ అనేది చేసేసుకోవచ్చు అనమాట. ఇన్స్టెంట్ సాంబార్ అయిపోతుంది. ఒక టేబుల్ స్పూను ఉప్పు వేసుకోండి. వేసుకుని మనం ఇది కాస్త బాగా చల్లగా అయిన తర్వాత పొడి చేసుకుందాము. మీకు చెప్తున్నాను, మెజరింగ్ది ఈ కప్పుతో అన్నీ తీసుకున్నానని చూపిస్తున్నాను అనమాట. ఇది పావు కప్పు, మెజరింగ్ కప్స్ ఉంటాయి కదా, దాంట్లో అవి ఒక పావు కప్పు ఉంటుంది. ఆ పావు కప్పు తోటి తీసుకున్నాం అనమాట కొలతలు మనం అన్నీని. అదే అయితే మీకు అర్థమవుతుందని వేరే వేరే కప్పులు చూపించాను అనుకోండి, రకరకాలుగా ఉంటాయి కదా, అందుకని ఈ కప్పుతో చూపిస్తున్నాను మీకు నేను. ఇవన్నీ రెండు సార్లుగా వేసుకోవాలండి, ఒకసారిగా మిక్సీలో సరిపోలేదు, అందుకని కొద్ది కొద్దిగా తీసుకుని మిక్సీలో వేసేసుకుంటున్నాను. అయితే దీంట్లో నేను ఈ పసుపు అనేది ఇప్పుడు వేస్తున్నాను అనమాట. సాంబార్ పొడిలో పసుపు అనేది రెండోసారి మిక్సీలో వేసుకున్నప్పుడు పసుపు వేసుకుని మిక్సీ వేసేసుకున్నాను. ఈ రెండు కూడా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. కలుపుకున్న తర్వాత మళ్ళీ రెండు కలిపి మళ్ళీ కొద్ది కొద్దిగా మిక్సీలో వేసుకుని మెత్తగా పొడి చేసుకుంటాను. ఒకేసారి నలగలేదు, అందుకని ఉప్పు అనేది కొద్ది కొద్దిగానే వేసానండి. కూరలు వండుకునేటప్పుడు, పులుసు పెట్టుకునేటప్పుడు అడ్జస్ట్ చేసుకోవాలి. సాంబారు చాలా చాలా బాగుంటుందని ఇన్స్టెంట్గా అసలు రసం కూడా పెట్టేసుకోవచ్చు మనం, అంత క్విక్గా వంట అయిపోతుంది అనమాట. వంట చాలా క్విక్గా అయిపోతుంది ఇట్లాంటివన్నీ చేసుకుని పెట్టుకుంటే. చూడండి, ఇప్పుడు రెండోసారి వేసినప్పుడు మెత్తగా అయ్యింది పొడి. ఇప్పుడు ఈ మిగిలిన సగం కూడా వేసేసుకుని అది కూడా మిక్సీలో వేసేసుకుని కలిపేసుకుని దీంట్లో మొత్తం అంతా మిక్స్ చేసేసుకుంటాను.
వాసన అయితే గుమగుమలాడిపోతుంది అసలు. ఇంగువ, చింతపండు, ఇంగువ, కరివేపాకు ఇవన్నీ ఉన్నాయి కదా దీంట్లోనే, బెల్లము, ఆ వాసన ఒక రేంజ్లో ఉంది అసలు. రాత్రి అయితే రాత్రి చేశానండి నేను ఇదంతా కూడాను. నైట్ అయితే లేట్ అయిపోయింది. నైన్కి మొదలు పెడితే లెవెన్ వరకు అయ్యిందండి. ఎందుకంటే నెమ్మదిగా వేగాలి కదా. వేగిన తర్వాత చల్లారిన తర్వాత అప్పుడు మనం మిక్సీలో వేసుకోవాలి. ఇప్పుడు మనం kura kaaram చేసుకుందామండి. కూరకారానికి వంద గ్రాముల ఎండుమిరపకాయలకి చూపిస్తున్నాను నేను. వంద గ్రాముల ఎండుమిరపకాయలు తీసుకున్నాను. ఆ మిరపకాయల కోసం అని చూపిస్తాను. అయితే ఇప్పుడు ఈ ప్యాన్లోనే శుభ్రంగా తుడిచేసుకున్నాను అనమాట. తుడుచుకుని స్టవ్ మీద పెట్టుకున్నాను. అది చూసారా నల్లగా అయిపోయింది. అది చింతపండు వేయించాను కదా, ఆ చింతపండు వల్ల అలా అయింది. ఇంకా అదేం తోమలేదు, అలాగే దీంట్లోనే చేసుకుంటున్నాను. మళ్ళీ తడి అయితే మళ్ళీ ఎందుకులే అని చెప్పి ఇదే ప్యాన్లో చేసేసుకుంటున్నాను. ఇది టీ స్పూన్ అనమాట, half teaspoon half teaspoon మెంతులు, హాఫ్ టీ స్పూను ఆవాలు. ఈ రెండు కొంచెం వేగాలి. వేగిన తర్వాత ఒక పావు కప్పు శనగపప్పు అండి. ఇవి మాత్రం కొద్దిగా ఆయిల్ వేసి వేయించుకోవాలన్నమాట. కొంచెం ఆయిల్ వేసుకుని, ఆయిల్ కూడా ఎంతో కాదండి, ఒక ఒక చిన్న టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది, ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మళ్ళీ ఒక ఒక పావు కప్పు మినపప్పు, శనగపప్పు వేగిన తర్వాత మినపప్పు వేయండి. కొద్దిగా వేగిన తర్వాత మినపప్పు వేసుకుంటే సరిపోతుంది. ఆ మినపప్పు కూడా కొద్దిగా వేగిన తర్వాత ఒక పది పదిహేను మిరియాలు వేసుకోండి. అలాగే ఒక మూడు టేబుల్ స్పూన్ల ధనియాలు వేసుకోవాలి. అవన్నీ వేసుకుని చక్కగా బాగా వేగేంత వరకు వేయించుకోండి. ఏది మాడిపోకుండా మాత్రం చూసుకోండి. అలాగే మనం తీసుకున్న ఎండుమిరపకాయలు మనం కొలుచుకుని పెట్టుకున్నాం కదా, తోచుకుని వంద గ్రాముల మిరపకాయలు. ఆ మిరపకాయలని శుభ్రంగా ఇలాగ నేను చేతితోటి నలిపేసుకున్నాను అనమాట. లేదంటే చిన్న చిన్న ముక్కల కింద తుంపుకునేదాన్ని, పచ్చిగా ఉంటే కనుక. ఇది బాగా ఎండిపోయాయి కాబట్టి చేతితో ఒకసారి నలిపేసుకుని దాంట్లో వేసేసుకుని వేయించుకోవాలి. అయితే దీంట్లో మంచివి ఉన్నవి తీసుకోండి, లోపల బాగులేని ఉంటాయి, నల్లగా ఉన్నవి ఉంటాయి, అవన్నీ తీసేసుకుని వేసుకోండి. ఇవన్నీ కూడా బాగున్నాయి, అందుకని నేను నలిపేసుకున్నాను అనమాట. ఇప్పుడు ఇవన్నీ వేగిన తర్వాత ఒక టేబుల్ స్పూను నేను నువ్వుపప్పు వేసుకున్నాను అనమాట. తెల్ల నువ్వుపప్పు, నల్ల నువ్వు నల్ల నువ్వులు కాదండి, నువ్వులు తెల్ల నువ్వులు కూడా కాదు, నువ్వుపప్పు అనమాట. ఒక టేబుల్ స్పూన్ నువ్వుపప్పు వేసుకున్నాను. అలాగే ఒక టేబుల్ స్పూను జీలకర్ర కూడా వేసుకున్నాను. ఇవన్నీ చక్కగా వేగిపోవాలి. ఇట్లా వేయించేసుకోండి.
ఇప్పుడు ఫైనల్గా కూడా ఒకటి వేసేది ఉందండి. అయితే నేను ఇది స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం వేయించుకున్న వేరుశనగపప్పు ఉంటుందండి, అదే పల్లీలు అంటాం కదా, ఆ పల్లీలు ఒకటి టూ టేబుల్ స్పూన్స్ వేసుకుంటున్నాను. మీరు కనుక డ్రై రోస్ట్ చేసుకోలేని ఉన్నాయనుకోండి, నేను డ్రై రోస్ట్ చేసుకుని పెట్టుకుంటాను ఎప్పుడూను పల్లీలు, అందుకని లాస్ట్లో వేసుకుంటున్నాను. మీరు డ్రై రోస్ట్ లేకుండా పచ్చివే ఉన్నాయనుకోండి, మీరు ముందే వేసుకోండి. మినపప్పు శనగపప్పు వేయించుకుంటారు కదా, ఆ టైంలోనే పల్లీలు కూడా వేసుకుని వేయించేసుకోవాలన్నమాట. అప్పుడే వేగుతుంది, లేకపోతే సరిగా వేగవు లాస్ట్లో వేస్తే కనుక. డ్రై రోస్ట్ చేసుకున్నవి చివర్లో వేసుకుంటే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత వేసుకుంటే కాస్త వేడెక్కుతుంది కాబట్టి సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసినా కూడా ఒక్క నిమిషం అలా కదుపుతూనే ఉండండి, లేదంటే కనుక ఆ ప్యాన్లోనే ఉంచితే వేడే మాడిపోతుంది అనమాట. అవన్నీ కూడా వేరే దాంట్లో గిన్నెల్లో నేను ఒక ప్లేట్లో తీసేసుకున్నాను. ఇదైతే బాగా చల్లగా అయిపోవాలి. చల్లగా అయిన తర్వాత ఇదిగోండి నేను ఏ ఇదే దాంట్లో మిక్సీ జార్లో వేసేసుకుంటున్నాను. ఈ పొడులన్నీ చేసుకున్నాక ఒకదాని తర్వాత ఒకటి ఒకదాని తర్వాత ఒకటి చేసుకుంటున్నాం కదా, ఇంకా కడగాల్సిన అవసరం లేదు. జారు మాటి మాటికి కడగాల్సిన అవసరం అయితే లేదు. కడగకుండా దీంట్లోంచే వేసేసుకోవచ్చు అనమాట. నేను అలాగా కాస్త చల్లగా అయిన తర్వాత నేను ఈ దీంట్లో వేసేసుకుంటున్నాను, మిక్సీ జార్లో వేసుకుంటున్నాను. ఇది కూడా ఒకేసారిగా సరిపోలేదు, కాస్త ఎక్కువ క్వాంటిటీ ఉంది కాబట్టి కొద్ది కొద్దిగా వేసుకున్నాను అనమాట. టూ టైమ్స్ లాగా వేసుకుంటున్నాను నేను. హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా వేసుకోవాలండి, ఆ క్లిప్ అయితే మిస్ అయింది. ఇదిగోండి ఇలాగా టూ టైమ్స్ లాగా వేసుకోవాలి. ఇది కూడా పూర్తిగా ఒకసారిలో నలగలేదనమాట, వేసేసుకున్నాను. ఈ ఫస్ట్ మిరపకాయలు ఎక్కువైపోయాయి కాబట్టి ఈ రెండు కలిపి ఒకసారి మిక్సీలో వేసేసుకుంటే అంతా కలిసిపోతుందని చెప్పి మళ్ళా వేసుకుంటున్నాను. ఇలా వేసేసుకుని ఇలా మొత్తం అంతా మిక్సీ చేసేసుకుని ఏ ఒక గిన్నెలో వేసేసుకోండి. వేసుకున్న తర్వాత కొంచెం ఇది బాగా చల్లగా అవ్వాలండి. మనకు మిరపకాయలు చల్లగా అయిపోయినా కూడా మిక్సీలో వేసినప్పుడు కాస్త వేడి అనేది వస్తుందన్నమాట. జారు వేడెక్కిపోతూ ఉంటుంది కదా మిక్సీలో వేసేటప్పటికి. ఆ వేడివేడిగా మీరు బాటిల్లో పోసేసి మూత పెట్టకూడదు. ఇక కొంచెం చల్లగా అయిన తర్వాత మూత పెట్టుకోండి. బాటిల్లో పోసేసినా కూడా కాసేపు వేడిగా ఉంటే మూత పెట్టకుండా ఉంచండి. ఒక రెండు మూడు నిమిషాలు అయిన తర్వాత అప్పుడు మూత పెట్టుకోండి. వాసన అయితే గుమాయించేస్తుంది. ఎప్పుడెప్పుడు కూర చేసుకుని తినాలా, ఎప్పుడెప్పుడు సాంబార్ చేసుకుని తినాలా అన్నంత టెంప్టింగ్గా ఉందన్నమాట. ఈ ఇంట్లో ఈ కారాలు పొడులు చేసినప్పుడు అలాగే ఉంటుంది, పచ్చళ్ళు చేసినప్పుడు కూడా అలాగే ఉంటుందన్నమాట. ఫైనల్గా మనం నాలుగు రకాల పొడులు చేయడం అయితే కంప్లీట్ అయిపోయిందండి. అసలు ఇల్లంతా మిరపకాయల గొట్టుతోటి, ఇంగువ వాసనతోటి చేసిన రోజంతా అలానే ఉందన్నమాట. ఇంట్లో అందరికీ తుమ్ములు దగ్గులు అట్లానే వచ్చినాయి అంతాను. నా మనవరాలు అయితే చేయొద్దని ఒకటే గోల.
ఇవేనండి ఈరోజు నేను చేసిన పొడులు కారాలు అన్నమాట. నచ్చిందా మీకు? ఇది సాంబార్ పౌడర్, ఇది kura kaaram, vepudukaram. చిటికలో వంట అయిపోవాలంటే ఇలాంటివన్నీ తప్పనిసరిగా ఉండాలి. ఇది charupodi, ఇది jeelakarra kaaram. వేపుళ్ళు చేసుకున్నప్పుడు ఈ జీలకర్ర కారంతో చేసుకుంటే సూపర్ tasty గా ఉంటుందండి, అద్దిరిపోతుంది అనమాట. ఇవన్నీ కూడా చాలా చాలా రుచిగా ఉంటాయి. ఈ sambar podi అనేది ఉంది కదా, ఈ సాంబార్ పొడితో కూర కూడా చేసుకోవచ్చు. ఇదే పొడిని ఇడ్లీలో కూడా వేసుకుని, ఇడ్లీలో దోశలో కూడా వేసేసుకుని తినేసేయచ్చు అనమాట. అంత బాగుంటుంది. మొత్తం అన్ని దీంట్లోనే ఉన్నాయి. ఫుల్ వీడియో చూడండి, మీకు అర్థమైపోతుంది. చాలా రుచిగా ఉంటాయి. నేను ఎప్పుడు కూడా ఇలాగే చేసుకుని పెట్టుకుంటూ ఉంటాను. నెలకొకసారి ఇలా చేసుకుంటాను. చేసుకుని ఇలాంటి వాటితోటే క్విక్ గా ఫాస్ట్ గా వంట చేసేస్తాను అనమాట. లంచ్ బాక్స్ ఇవ్వాలి కాబట్టి ఇలా చేసి పెట్టుకుంటే ఫాస్ట్ ఫాస్ట్ గా వంట అయిపోతుంది. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ ఇవ్వండి, ఆ మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. మంచి మంచి హెల్దీ recipes అన్ని కూడా మన Varanasivantillu ఛానల్లో వస్తూ ఉంటాయి. తప్పకుండా వాచ్ చేయండి, సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేసిన మీ అందరికీ పేరు పేరున మరొకసారి ధన్యవాదాలు చెప్పకుండా ఉండలేకపోతున్నాను. ఇంకా మరొక మంచి రెసిపీ తోటి మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. ఇదైతే మాత్రం ఫుల్ గా చూడండి. ఇవైతే చాలా చాలా ఉపయోగపడతాయి, అందరికీ చాలా ఉపయోగపడతాయి. ఆ నేను చెప్పడం కాదు, మీరు కూడా చేసుకుని ఎలా ఉంది అనేది కామెంట్ రూపంలో తెలియజేయండి నాకు. ఓకేనా? బాయ్.